Time Travel Stories అఫీషియల్కు స్వాగతం. మన దేశానికి సంబంధించిన రహస్యాలను సేకరించిన ఐఎస్ఐ ఏజెంట్ జుబ్బార్ అలీ ఇప్పుడెక్కడున్నాడు? కరుడుగట్టిన ఆ ఉగ్రవాదిని పట్టుకోవడం ఎలా? ఆలస్యమైతే దేశం దాటి వెళ్ళిపోతాడు. అతి సాహసంతో, అంతకు మించిన తెలివితో అతడిని బంధించిన ఆమె సాహసమే హనీ ట్రాప్. టైం ట్రావెల్ చేసి ఆ మిస్టరీని తెలుసుకుందాం. ఈ కథను ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి టైం ట్రావెల్ చేద్దాం. రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్, రా ఆఫీసు. మూడంతస్తుల భవనం. ఆ భవనంలోని మూడవ అంతస్తులో ఒక సౌండ్ ప్రూఫ్ గది. ఆ గదిలో ముగ్గురు వ్యక్తులు కూర్చుని ఉన్నారు. వారి మొహాలలో తెలియని ఆందోళన కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. ఆ ముగ్గురిలో ఒకరు రా చీఫ్ శ్రీకర్ అగర్వాల్, మిగిలిన ఇద్దరూ రా ఏజెంట్స్ అయిన తుషార్ సింగ్, ఆకాష్ వర్మ ఉన్నారు. చీఫ్ మిగిలిన ఇద్దరినీ చూస్తూ, మన దేశానికి సంబంధించిన రహస్యాలను సేకరించిన ఐఎస్ఐ ఏజెంట్ జుబ్బార్ అలీ ఇప్పుడెక్కడున్నాడు? ప్రశ్నించాడు. అందుకు సమాధానంగా ఆకాష్ వర్మ, బాస్, ఆ జుబ్బార్ అలీ ఇప్పుడు మారుపేరుతో తిరుగుతున్నట్టు కనిపెట్టాము. ఇంకో నాలుగైదు రోజులలో అతడు ఇస్లామాబాద్ వెళ్లాలనే ఆలోచనలో ఉన్నాడు. అతడితో పాటు మన దేశ రహస్యాలు కూడా వెళ్ళిపోతాయి ఆందోళనగా వివరించాడు. చీఫ్ శ్రీకర్ అగర్వాల్ ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు. కొన్ని నిమిషాల తర్వాత వారిని చూస్తూ, జుబ్బార్ అలీ ప్రతి కదలికను జాగ్రత్తగా గమనించండి. అతడు ఇస్లామాబాద్ ఎప్పుడు బయలుదేరుతున్నాడో సమాచారం సేకరించండి అని చెప్తూ ఎవరికో ఫోన్ చేశాడు. చీఫ్ ఫోన్లో చెబుతున్న విషయం వింటుండగానే ఆకాష్ వర్మ, తుషార్ సింగ్ మొహాలలో ఉన్న ఆందోళన ఒక్కసారిగా మాయమైపోయింది. లేచి నిలబడి తమ చీఫ్కు విష్ చేసి వారిద్దరూ బయటకు నడిచారు. Mumbai Chhatrapati Shivaji international airport. Mumbai నుంచి పాకిస్తాన్లోని ఇస్లామాబాద్ వెళ్లవలసిన జెట్ ఎయిర్వేస్ విమానం సిద్ధంగా ఉంది. విమానం ఎక్కుతున్న ప్రయాణికులందరినీ ఎయిర్ హోస్టెస్ నిధి చిరునవ్వుతో లోపలికి ఆహ్వానిస్తోంది. చిన్న సూట్కేసు పట్టుకుని అటూ ఇటూ గమనిస్తూ విమానం ఎక్కుతున్న జయంత్ని నిధి స్వాగతం అంటూ నమస్కరించింది. జయంత్కు నిధిని చూడగానే ఆమె అందం ఆకర్షించింది. ఆమెను చూడగానే బలమైన ఆకర్షణ కలిగింది. ఆమెతో పరిచయం పెంచుకోవాలని మనసులో తహతహలాడిపోయాడు. తాను ఇస్లామాబాద్ వెళ్లడానికి దాదాపు పది గంటల సమయం పడుతుంది. ఈలోపు ఆమెతో పరిచయం పెంచుకుని తనకున్న ఒకే ఒక్క బలహీనతను ఉపయోగించుకోవాలని నిశ్చయించుకున్నాడు. నిధి కూడా జయంత్ని చూసి నవ్వుతూ చనువుగా మాట్లాడడం మొదలుపెట్టింది. కూల్డ్రింక్స్ అందించింది. ఆమె నవ్వులు చూస్తూ తనను తాను మరిచిపోయాడు జయంత్. తానొక బిజినెస్ మ్యాగ్నెట్ అని, అత్యవసర పనిమీద ఇస్లామాబాద్ వెళ్లవలసి ఉందని తనను తాను పరిచయం చేసుకున్నాడు జయంత్.
విమానంలో వడ్డించే ఆహార పదార్థాలన్నింటినీ తన వలపు వన్నెలతో కలిపి వడ్డించింది నిధి. నిధిని చూస్తూ తినబోతున్న జయంత్కు అతడు కట్టుకున్న వాచీలో ఏదో మెస్సేజ్ వచ్చింది. అది చదువుతూ ఉన్న జయంత్కు ఒక్కసారిగా టెన్షన్ మొదలైంది. తినగం ఆపేసి ఆలోచిస్తున్న అతడ్ని నిధి గమనిస్తోంది. వెంటనే అతడి వద్దకు వచ్చి ఏమైంది అని అడుగుతూ చనువుగా తినిపించడం ప్రారంభించింది. నిధి చనువు అతడిలో ఏవో ఆలోచనలను రేపుతోంది. నిధిని చూస్తూ అతడు, నిధి, వచ్చే ఎయిర్పోర్ట్ దోహా ఎయిర్పోర్ట్ కదా? అడిగాడు. అవునని తలాడిస్తూ ఎందుకన్నట్టు చూసింది నిధి. అక్కడ విమానం ఎంతసేపు ఆగుతుంది? దాదాపు మూడు గంటలాగుతుంది చెప్పింది నిధి. అక్కడ నాకు చిన్న సహాయం చేస్తావా? అడిగాడు జయంత్. అందుకు నిధి, మీకు ఎలాంటి సహాయం చేయమన్నా తప్పకుండా చేస్తాను చెప్పింది నిధి. ఖతర్లోని దోహా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. విమానం నుంచి దిగిన జయంత్, నిధి ఇద్దరూ బయటకు వచ్చారు. జయంత్ చూడకుండా తన మణికట్టుకు ఉన్న వాచీలాంటి దాంట్లో స్టార్ట్ అని మెసేజ్ పంపింది నిధి. ఇద్దరూ కలిసి ముందుకు నడుస్తున్నారు. మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఏమీ తెలియనట్టు అడిగింది నిధి. అందుకు జయంత్, ఇక్కడ ఒక నెట్ సెంటర్లో చిన్న పని ఉంది. అది పూర్తి చేసుకున్న తర్వాత నువ్వు ఎక్కడికంటే అక్కడికి వెళ్దాం అన్నాడు నిధితో గడపబోయే క్షణాలను ఊహించుకుంటూ. ఇంకో రెండు గంటల్లో విమానం తిరిగి బయల్దేరుతుంది కదా, మనం ఆలోపే వెళ్ళిపోవాలి కదా అన్నది నిధి అమాయకంగా కళ్ళు ఆర్పుతూ. కేవలం గంటలో తిరిగి వెళ్ళిపోదాం అన్నాడతను. సరే అయితే పదండి అంటున్న నిధితో కలిసి చిన్న సందులో లోపలికి ఉన్న ఒక నెట్ సెంటర్లోకి అడుగుపెట్టాడు జయంత్. లోపల ఎవ్వరూ లేరు. తనకు బాగా అలవాటున్నట్టుగా లోపలికి వెళ్ళాడు జయంత్. ఒక సిస్టమ్ ముందు కూర్చొని తన బ్రీఫ్ కేస్ తెరిచాడు. అందులో ఉన్న పేపర్లను బయటకు తీశాడు. అందులో ఉర్దూలో రాసి ఉంది. ఆ పేపర్లను జాగ్రత్తగా పట్టుకుని ఒక చిప్ బయటకు తీశాడు. అదంతా గమనిస్తున్న నిధిని దగ్గరకు తీసుకుంటూ తన పని చేసుకుంటున్నాడు. ఇంతలో నిధి లేచి స్పీడ్గా బయటకు వెళ్ళింది. నిధి కదలికను నిశితంగా గమనిస్తున్న జయంత్ కంగారుగా పైకి లేచాడు. అక్కడి నుండి బయటకు వెళ్లలోపు ఒక పక్కగా దాక్కొని ఉన్న తుషార్ సింగ్, ఆకాష్ వర్మలిద్దరూ జయంత్ను చూడగానే తమ చేతిలో ఉన్న తుపాకీని పేల్చారు. వెంటనే కింద పడిపోయాడు జయంత్. అతడి చేతిలోని చిప్పును తీసుకుంటూ, ఈ రోజుతో నీ ఆట కట్టింది మిస్టర్ జయంత్ అలియాస్ జుబ్బారలీ అని పలికింది నిధి. వెంటనే ఆ మాటలకు జుబ్బారలీ మొహం ఒక్కసారిగా మాడిపోయింది. ఇంతలో అక్కడికి వచ్చిన ఆకాష్ సింగ్, తుషార్ సింగ్లిద్దరూ జుబ్బారలీని తమ అదుపులోకి తీసుకున్నారు. ఆకాష్ సింగ్ తమ చీఫ్కు ఫోన్ చేశాడు. బాస్, మన young and dynamic agent Nidhi alias Sohana తనకు అప్పగించిన టాస్క్ను విజయవంతంగా పూర్తి చేసింది. ప్రస్తుతం జుబ్బారలీ మావద్దనే ఉన్నాడు. మన దేశ రహస్యాలు జుబ్బారలీ చేతి నుండి సోహానా చేతిలోకి వచ్చి భద్రంగా ఉన్నాయి. మేము వెంటనే ఇండియా బయల్దేరుతున్నాము చెప్పి ఫోన్ కట్ చేశాడు. అంతా వింటున్న ఐఎస్ఐ ఏజెంట్ జుబ్బారలీ వెలవెలలాడిపోయాడు. తనకున్న బలహీనత మాత్రమే ఈ రోజు తాను దొరికిపోవడానికి కారణమైంది అనుకుంటూ వారి వెంట నడిచాడు.
రా ఆఫీస్. చీఫ్ శ్రీకర్ అగర్వాల్ ఎదుట ఉన్నారు సోహానా, తుషార్ సింగ్, ఆకాష్ వర్మ. సోహానా తనకు అప్పగించిన చిప్లో ఏమున్నాయో చూస్తున్నాడు చీఫ్. సోహా, వాడిని దోహాలో విమానం దింపి నెట్ సెంటర్కు ఎలా తీసుకొచ్చావు? సోహానాను ప్రశ్నించాడు ఆకాష్ వర్మ. అతడు పెట్టుకున్న వాచీకి నేనే మెసేజ్ పంపాను. నీమీద నిఘా ఎక్కువగా ఉంది. నువ్వు వెంటనే నీ వద్ద ఉన్న సమాచారాన్ని చిప్ రూపంలో ఉంచడం మంచిది అని. వెంటనే నన్నే సహాయం చేయమని అడిగాడు. నవ్వుతూ చెప్పింది సోహానా. విమానం ఎక్కగానే జుబ్బారలీ దృష్టిలో పడి అతడిని ఆకర్షించాను. జయంత్గా వేషం వేసినా అతడి పోలికలని కనిపెట్టాను. అతడికి అనుకూలంగా మాట్లాడుతూ చనువుగా ఉన్నట్టు నటించాను. ఇస్లామాబాద్ వెళితే మనకి అతడు దొరకడని అర్థమైంది. అందుకే దోహా ఎయిర్పోర్ట్లో దిగేటట్టు చేశాను అని చెప్పి ముగించింది సోహానా. వెరీ గుడ్ డియర్ సోహా, మీరందరూ మన దేశ పరువు ప్రతిష్టలను కాపాడారు అంటూ వారి ముగ్గురినీ అభినందించాడు రా చీఫ్ శ్రీకర్ అగర్వాల్.